రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. అయితే ఈరోజు మన వీడియో ఒక టాపిక్ వచ్చిందంటే మేజర్గా వర్షాలు అనేవి ఇప్పుడు కొంచెం ఎక్కువ శాతం పడుతూ ఉన్నాయి. వీటిలో ఈ వర్షాలకి ప్రధానంగా ఇప్పుడు మిరప పంటల్లో పండాకు సమస్య విపరీతంగా ఉందని చెప్పేసి చాలామంది రైతులతో అడుగుతూ ఉన్నారు. అయితే ఈ పండాకు సమస్య మేజర్గా చూసుకుంటే కనుక మనకు వర్షాలు విపరీతంగా పడినప్పుడు ఎక్కువ శాతం వస్తూ ఉంటాయి. దేనికోసం అంటే వర్షాలు ఎక్కువైనప్పుడు మేజర్గా మనకు చలి కొంచెం వాతావరణం కూల్ క్లైమేట్ ఏర్పడినప్పుడు ఏమవుతుందంటే మొక్కల్లో మేజర్గా ఫంగస్ సమస్య ఒకటి, తెగుల సమస్య ఒకటి వస్తూ ఉంటుంది. దాంతోపాటు న్యూట్రియంట్ డెఫిషియన్సీ ఒకటి ప్రధానంగా వస్తూ ఉంటుంది. ఈ రెండు రకాల సమస్యలు విపరీతంగా మనకు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకోసమంటే చల్లని వాతావరణంలో ఎక్కువ శాతం మొక్క భూమిలో ఉండే పోషకాలను తీసుకోలేకున్నప్పుడు పోషకాల లోపం వల్ల కూడా పండాకు వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఎక్కువ శాతం జల్లులు కురిసినప్పుడు కూడా మనకి ఎక్కువ శాతం ఫంగస్ తెగులు అనేవి మనకు ఎక్కువ శాతం మొక్కకు డ్యామేజ్ చేయడం వల్ల కూడా మనకు ఈ పండాకు లాంటి సమస్యలు అనేవి విపరీతంగా అయితే వస్తూ ఉంటాయి. మేజర్గా తెగుల వల్ల ఒకటి, పోషకాల లోపం వల్ల, న్యూట్రియంట్ డెఫిషియన్సీ వల్ల, ఈ రెండు రకాల ప్రధాన కారణాల వల్లే మనకి ఎక్కువ శాతం ఈ పండాకు లాంటి సమస్యలు అయితే వస్తూ ఉంటాయి. ఇవి మేజర్గా మనకి ఎప్పుడు వస్తాయంటే వాతావరణం ఉష్ణోగ్రతలన్నీ పూర్తిగా తగ్గినప్పుడు, అంటే కూల్ క్లైమేట్ అనేది ఎక్కువ ఉన్నప్పుడు, చలి వాతావరణం ఉన్నప్పుడు, అదేవిధంగా మనకు వర్షాలు ఎక్కువ జల్లులు జల్లులు మాదిరి వర్షాలు కురిసినప్పుడు ఈ పండగ లాంటి సమస్యలు, తెగులు లాంటి సమస్యలు ఎక్కువ వస్తూ ఉంటాయి. మేజర్గా కాయలైన వాటికి కూడా మనకు మచ్చలు లాంటివి కూడా వచ్చి కూడా చాలా వరకు డ్యామేజ్ అయితే జరుగుతూ ఉంటాయి మిరప పంటలు చూసుకుంటే కనుక. ఇప్పుడున్న సిచ్యువేషన్లో మేజర్ సమస్యలు ఇవి కూడా ఉన్నాయి, చాలామంది రైతులు రాస్తూ ఉన్నారు. కాబట్టి పండగకు సంబంధించింది, ఈ కాయమచ్చకు సంబంధించింది, అన్ని రకాల తెగులకు సంబంధించింది బెస్ట్ మందులు అయితే 4 రకాల మందులు అయితే చెప్తాను. ఈ మందులను పర్టికులర్గా మీరు వాడే పురుగు మందులు ఏ మందులైనా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఓకే, ఈ పండగకు సంబంధించి 4 రకాల బెస్ట్ తెగుల మందులు చెప్తాను. దాంతోపాటు న్యూట్రియన్స్ కూడా కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకోండి. పండగను కంట్రోల్ చేసుకోవడానికి బెస్ట్ ఆప్షన్గా అయితే ఉంటుందన్నమాట. అందులో పర్టికులర్గా వీడియో చివరిదాకా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఇంకా తోట రైతులకి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ప్రధానంగా మనం చూసుకుంటే కనుక తెగుళ్ళ మందులు ఒక 4 రకాల బెస్ట్ మందులు అయితే ఉన్నాయి పండగకు సంబంధించింది. అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్గా మనం చూసుకుంటే కనుక మనకు ఒకటి టాటా కంపెనీలో సార్థక్ అని చెప్పేసి ఒక మందు అయితే ఉంటుంది. దీంట్లో చూసుకుంటే మనకు క్రిసాక్సిమ్ మిథైల్ అంటే మనకు ఎర్గాన్ టెక్నికల్ ఉంటుంది. దాంతోపాటు కవచ్ టెక్నికల్, సింజెంటా కవచ్లో ఉండే మనకు క్లోరోథలరిన్ అని చెప్పేసి ఉంటుంది. ఆ టెక్నికల్ అయితే దీంట్లో ఉండడం అయితే జరుగుతూ ఉంటుంది. ఎకరానికి 250 గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. చాలా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. క్రిసాక్సిమ్ మిథైల్ మనకి ఎర్గాన్ టెక్నికల్ తెలిసింది ఏ విధంగా పనిచేస్తుందో, దాంతోపాటు మనకు కవచ్ టెక్నికల్ క్లోరోథలిన్ అనేది కూడా ఏ విధంగా పనిచేస్తుందో మనకు తెలుసు. ఆ రెండింటిని కాంబినేషన్లో కలిపి ఒక మందుగా మనకు పారిజాత కంపెనీలో డైకో అని చెప్పేసి ఉంటుంది, లేదా మనకు సార్థక్ అని చెప్పేసి టాటా కంపెనీ అయినా సరే ఉంటుంది. ఈ టెక్నికల్ కలిగింది ఏ కంపెనీలు దొరికినా తీసుకోండి, పర్టికులర్గా టెక్నికల్ మాత్రమే చూసుకోండి. అయితే ఇవి చూసుకుంటే కనుక మనకు పండగను చాలా సమర్థంగా పనిచేస్తుంది. అదేవిధంగా బూడి తెగులను కూడా కంట్రోల్ చేస్తుంది. దాంతోపాటు కాయమచ్చ లాంటివి ఉన్నా కూడా కంట్రోల్ చేయడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా ఈ మందు అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. ఎకరానికి 250 గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే ఈ తెగులు మందుతో పాటు మీరు ఖచ్చితంగా ఏం చేస్తారంటే ప్లాంటోమేషన్ ఒకటి ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. ప్లాంటోమేషన్ మనకు బ్యాక్టీరియాకి సంబంధించిన తెగులు కూడా వస్తూ ఉంటాయి. ఆకు మచ్చలు మచ్చలు కావడము, కాయలపైన మనకు డాట్స్ రావడము, పచ్చికాయ నుజ్జు నుజ్జు అయిపోవడం, ఇవి ఎక్కువ శాతం మనకు బ్యాక్టీరియాకి సంబంధించిన తెగులు అయితే వస్తూ ఉంటాయి అనమాట. కాబట్టి వీటితో పాటు తెగుల మందుల కాంబినేషన్లో ఖచ్చితంగా మీరు ప్లాంటోమేషన్ అనేది ఒక 100 గ్రాముల ఎకరానికి యాడ్ చేసుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ప్లాంటోమేషన్ మనకు ఒక యాంటీబయాటిక్గా పనిచేస్తుంది కాబట్టి ఖచ్చితంగా బ్యాక్టీరియాకి సంబంధించిన వచ్చిన తెగులు ఏదైనా ఉన్నా సరే దాని ద్వారా కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఎందుకంటే బ్యాక్టీరియాకి సంబంధించిన తెగులు వచ్చినప్పుడు మనం కామన్గా తెగులు మందులు స్ప్రే చేస్తే కంట్రోల్ అయితే అవ్వదు. కాబట్టి ఖచ్చితంగా దాంట్లో సంబంధించింది బ్యాక్టీరియాకి సంబంధించిన తెగులు మందులు కూడా వాడుకోవాల్సి అయితే ఉంటుంది. అందులో భాగంగా మీరు ప్లాంటమైసిన్ ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకు దానికి సంబంధించి ప్లాంటమైసిన్ అయితే సరిపోతుంది, మిగతా ఏది కూడా అవసరం లేదు. ఒక 100 గ్రాములు ప్లాంటమైసిన్, ఈ మనకు చెప్పింది ఈ డైకో అనేది ఒక 250 గ్రాములు కలిపి దాంతోపాటు న్యూట్రియన్స్ అనేది యాడ్ చేసుకోండి. ఖచ్చితంగా పోషకాల లోపం వల్ల కూడా మనకు పండాకు లాంటి సమస్య వస్తూ ఉంటుంది. కాబట్టి తెగుళ్ళది పోషకాల లోపం అనేది ఇంచుమించుగా దగ్గర దగ్గర ఉంటుంది. ఏదైనా మనం పర్టికులర్గా గుర్తు పట్టడం చాలా కష్టం అనమాట. కాబట్టి ఇది రెండింటికి సంబంధించింది, తెగుళ్ళకి అటు న్యూట్రియన్స్ రెండు కూడా కలిపి స్ప్రే చేసుకుంటే చాలు, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అందుకు సంబంధించి మనకు న్యూట్రియన్స్లో కనుక మనం చూసుకుంటే కనుక అగ్రి ప్రోడక్ట్ బాగుంటుంది, ఏరిస్ వాళ్ళది అగ్రోమిన్ మ్యాక్స్ అయినా పర్లేదు, విఏ మ్యాక్స్ అయినా పర్లేదు, ఇలాంటి న్యూట్రియన్స్ అనేది ఖచ్చితంగా వేసుకోండి. ఇవి మనకు ఫార్ములా 4 అంటే వీటిలో జింక్ ఉంటుంది. ఎందుకోసం జింక్ లోపం వల్ల కూడా మనకు పండాక లాంటి సమస్య వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఫెర్రస్ లోపం వల్ల కూడా ఇలాంటి పండాక లాంటి సమస్య వస్తూ ఉంటుంది. ఐరన్ లోపం వల్ల కూడా ఇలాంటి పండాక సమస్య వస్తూ ఉంటుంది. కాబట్టి వీటిని పర్టికులర్గా మనం న్యూట్రియన్స్ యాడ్ చేసి స్ప్రేయింగ్ చేసుకోవాలి. ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఒక తెగులు మందు, ఒక యాంటీబయాటిక్, ఒక న్యూట్రియన్స్ ఈ కాంబినేషన్ కల్లా స్ప్రే చేసుకుంటే కనుక ఖచ్చితంగా మనం పండాక లోపాన్ని సవరించడానికి చాలా బెస్ట్ ఆప్షన్గా ఉంటుంది. ఇదేదో ఒక్క స్ప్రేతో కంట్రోల్ అయ్యే అవకాశం అయితే ఉండదన్నమాట. ఖచ్చితంగా ఒక 2-3 స్ప్రేలు చేసుకుంటూ వెళ్తేనే ఖచ్చితంగా పండాకని కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక్క స్ప్రేతో కంట్రోల్ అయితే అవ్వదు. ఎందుకోసమంటే ఇది పండాక అనేది ఒకసారి మనకు అటాక్ అయిందంటే అది కంట్రోల్ అయ్యి మళ్ళీ మొక్క రికవరీ అవ్వాలంటే ఖచ్చితంగా 2-3 డోసులు అనేది ఖచ్చితంగా పడాల్సి అయితే ఉంటుంది. కాబట్టి ఈ డైకో అనేది ఒక 250 గ్రాములు, ప్లాంటమైసిన్ ఒక 100 గ్రాములు, మ్యాక్స్ ఒక 250 గ్రాములు కలిపి ఒక స్ప్రేయింగ్ అయితే చేసుకోండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. లేదు మనకి డైకో కూడా లేదనుకుంటే కనుక మనకు ఇంకోటి చూసుకుంటే మనకు పాలిరమ్ ఒకటి బాగుంటుంది. బిఎస్ కంపెనీలో పాలిరమ్ అని చెప్పి ఉంటుంది, మెటీరియం అనే టెక్నికల్ ఉంటుంది దీంట్లో 75% రూపంలో. ఇది కూడా పండాకని సమర్థవంతంగా కంట్రోల్ చేయడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా మనం చెప్పుకోవచ్చు. మీకు ఇక్కడ 4 రకాల మందులు చెప్తాను, ఏవైనా సరే ఖచ్చితంగా మార్చుకొని మార్చుకొని ఒక 2 డోసులు స్ప్రే చేసుకుంటే చాలా సరిపోతుంది. మీకు దొరకని పక్షాన్ని ఆప్షనల్గా ఒక నాలుగు రకాల మందులు అయితే చెప్తాను. దాంట్లో ఎఫెక్టివ్గా పనిచేసేవి ఇవన్నీ కూడా ఖచ్చితంగా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. పండాకు పైన సమర్థవంతంగా పనిచేస్తాయి, కాయమచ్చ పైన కూడా పనిచేస్తాయి. కాబట్టి ఇది మనకు దాంట్లో భాగంగా ఈ మెటీరియం టెక్నికల్ మనకు పాలిరమ్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఎకరానికి 250 గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. దీంతోపాటు కాంబినేషన్లో నేను చెప్పినట్టుగా ఇదే విధంగా ప్లాంటమిసిన్, న్యూట్రియన్స్ ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి, అవి మాత్రం మర్చిపోకండి. పాలిరామ్ కూడా ఒక బెస్ట్ ఆప్షన్ మనం పండాకని కంట్రోల్ చేసుకోవడానికి, బుడి తెగుల్ని, కాయమచ్చని కంట్రోల్ చేయడానికి కూడా బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు. మేజర్గా పాలిరామ్ అనేది పండాకు పైన సమర్థవంతంగా పనిచేస్తుంది. దీంట్లో జింక్ కంటెంట్ కూడా ఉంటుంది కాబట్టి మొక్క మంచి నలుపు రావడానికి కూడా బాగా దోహదపడుతుంది. ఇదొకటి కూడా బెస్ట్ ఆప్షన్గా మనం పాలిరామ్ అనేది చెప్పుకోవచ్చు. లేదు ఇది లేదనుకుంటే కనుక మనకు ఖచ్చితంగా కవచ్ ఫ్లో అని చెప్పి షింజెంటా కంపెనీలో కూడా ఒకటి ఉంటుంది. దాంట్లో కూడా మనకు క్లోరోథలాన్ అని ఉంటుంది, డైఫెన్ కొనజల్ అని చెప్పేసి రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటుంది. డైఫెన్ కొనజల్ మనకు స్కోర్ టెక్నికల్ ఉంటుంది, దాంతోపాటు మనకు క్లోరోథలిన్ అనేది అదే కవచ్ టెక్నికల్ అయితే ఉంటుంది. ఎకరానికి 400 ml వాడుకోవాల్సి అయితే ఉంటుంది. సింజెంటా కంపెనీలో కవచ్ ఫ్లో అని చెప్పేసి ఉంటుంది. ఇది కూడా మనకు కాయమచ్చని, కాయకూలిని, దాంతోపాటు పండాకుని, బూడి తెగుల్ని సమర్థవంతంగా నివారించడానికి ఒక బెస్ట్ మందుగా చెప్పుకోవచ్చు. కవచ్ ఫ్లో చూసుకుంటే కనుక ఎకరానికి 400 ml వాడుకోవాల్సి అయితే ఉంటుంది. దీంతోపాటు యథావిధిగా మీరు న్యూట్రియన్స్, దాంతోపాటు ఈ ప్లాంటమిసిన్ అనేది యథావిధిగా కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది కవచ్ ఫ్లో అనేది కూడా బెస్ట్ ఆప్షన్ మనం అన్ని రకాల తెగుళ్ళను సమర్థవంతంగా నివారించడానికి.
లేదు ఇది లేదనుకుంటే మనకు క్యాబ్రెటాప్ అని చెప్పేసి ఉంటుంది. ఇదే BASF కంపెనీలో క్యాబ్రెటాప్ అని చెప్పేసి ఉంటుంది, పైరాక్లోస్ట్రోబిన్ ఉంటుంది, దాంతోపాటు మనకు ఈ మెటీరియం అని చెప్పేసి రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటుంది. ఇది కూడా మనకు పౌడర్ ఫార్ములేషన్ ఉంటుంది. ఎకరానికి 600 గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది కూడా మనకు కొమ్మకులుడికి, కొమ్మెండుకి, దాంతోపాటు కాయమచ్చికి, కాయకులకి, పండాకి, బూడి తెగులకి, అన్ని రకాల తెగులకి ఎఫెక్టివ్గా కంట్రోల్ చేయడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా క్యాబ్రెటాప్ కూడా చెప్పుకోవచ్చు. మీ పొలంలో మేజర్గా పండాకు లాంటి సమస్య ఎక్కువ ఉంటే కనుక ఖచ్చితంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు క్యాబ్రెటాప్ని స్ప్రేయింగ్ చేసుకోండి. క్యాబ్రెటాప్ని అయితే ఖచ్చితంగా ప్రిఫరెన్స్ చేస్తాను, చాలా బాగా పనిచేస్తుంది కాబట్టి ఇది. క్యాబ్రెటాప్ని ఎకరానికి 600 గ్రాములు, దాంతోపాటు ప్లాంటమైసిన్ 100 గ్రాములు, ఒక 250 గ్రాములు న్యూట్రియన్స్ కలిపి కనుక ఒక స్ప్రే చేశారంటే ఖచ్చితంగా పండాకు చాలా వరకు కంట్రోల్ చేసుకోవడానికి క్యాబ్రెటాప్ ఒకటి బెస్ట్ ఆప్షన్గా నేను చెప్పుకోవచ్చు. ఈ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ కావాలంటే మీరు చిన్న మందులు ఇప్పుడు చెప్పిన విధంగా వేరే మందులు మీరు స్ప్రే చేసుకుంటే కూడా ఖచ్చితంగా 2 డోసులు స్ప్రే చేసుకున్నారనుకోండి, ఈ న్యూట్రియన్స్, ప్లాంటమైసిన్, తెగుల మందు ఒక 2 డోసులు ఒక 10 రోజుల వ్యవధిలో స్ప్రే చేసుకుంటే కనుక ఖచ్చితంగా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడున్న మేజర్ సమస్య పండాకు లాంటిది విపరీతంగా డ్యామేజ్ చేస్తూ ఉండే కాబట్టి ఖచ్చితంగా ఒక బెస్ట్ ఆప్షన్గా ఈ 4 రకాల తెగుల మందులు అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. ఈ 4 రకాల తెగుల మందులో క్యాబ్రటాప్ ఒకటి ఖచ్చితంగా వాడుకోండి. క్యాబ్రటాప్ వాడిన తర్వాత రెండో డోసు కావాలంటే మీరు మెటీరియం మనకు పాలిరం అయినా వాడుకోండి, కవచ్ ఫ్లో అయినా వాడుకోండి, లేకపోతే సార్థక్ కానీ డైకో కానీ అవి మూడిట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా తర్వాత వాడుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు క్యాబ్రటాప్ స్ప్రే చేసుకోండి. ఈ స్ప్రే చేసిన తర్వాతే నెక్స్ట్ డోస్గా ఆ మూడిట్లో ఏదో ఒకటి వాడుకోండి. ఖచ్చితంగా పండగని కంట్రోల్ చేసుకోవడానికి బెస్ట్ ఆప్షన్గా అయితే ఉంటుంది. వీటితో పాటు కామన్గా ప్లాంటమిషన్ ఒకటి, న్యూట్రియన్స్ అనేది ఖచ్చితంగా మర్చిపోకండి. అవి యథావిధిగా 2 డోసుల్లోనే కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పొలంలో పండగ సమస్య ఉంటే క్యాబ్రటాప్, ప్లాంటమిషన్, న్యూట్రియన్స్ కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ చూసుకుంటే కనుక మీరు పోయి పాలిరామ్ కానీ లేకపోతే కవచ్ ఫ్లో కానీ డైకో కానీ ఈ మూడిట్లో ఏదో ఒకటి నెక్స్ట్ డోస్గా రెండో డోస్గా స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఈ 2 డోసులు పర్టికులర్గా ఈ న్యూట్రియన్స్, ప్లాంటమైసిన్, తెగుల మందు కలిపి స్ప్రే చేసుకుంటారంటే పండాకని 100% నివారించుకోవడానికి బెస్ట్ ఆప్షన్గా ఈ మందులు అయితే పనిచేస్తాయి అనమాట. కాబట్టి ఈ విధంగా స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు తెగులు అనేది మనకు కాయమచ్చకు పనిచేస్తాయి, కాయకులకు పనిచేస్తాయి, బొడి తెగులు, కొమ్మెండికి అన్నిటికీ కూడా పనిచేస్తాయి. కాబట్టి వాటికి సపరేట్గా మళ్ళీ స్ప్రే చేయాల్సిన అవసరం అయితే లేదు. ఈ స్ప్రే చేసుకుంటే చాలు, అన్ని రకాల తెగులు కంట్రోల్ అవుతాయి. న్యూట్రియన్స్ డెఫిషియన్సీ ఉంటే కనుక న్యూట్రియన్స్ యాడ్ చేయడం వల్ల న్యూట్రియన్ డెఫిషియన్సీ ఉంటే కనుక దాని ద్వారా కంట్రోల్ అవుతుంది. ప్లాంటమిషన్ అనేది మనకు బ్యాక్టీరియాకి సంబంధించిన తెగులు వచ్చినా కూడా దాని ద్వారా కూడా కంట్రోల్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇది పూర్తి వీడియో కనుక ఖచ్చితంగా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, తోటలు షేర్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. ఇంతే వీడియో అయితే. Thank you, thanks for watching.